జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై భవానీ, జై మహాలక్ష్మమ్మ, జై మహాలక్ష్మమ్మ. ఓం రాంకాయము శాంకరీదేవి, కామాక్షి, కంచికాపురి, ప్రద్యుమ్మయే, శృంగాలదేవి, చాముండే, క్రమంచపట్టనే, అల్లంపురి, జోగులాంబ, శ్రీశైల, భ్రమరాంబిక, కొల్హాపురి, మహాలక్ష్మి, మహూర్వే, ఏకవీరిక, ఉజ్జాయం, మహంకాళి, పీఠాకాయం, పూర్వోత్తిక, ఓడ్యాయం, గిరిజాదేవి, మాణిక్య.
జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై మహాలక్ష్మమ్మ, జై మహాలక్ష్మమ్మ. ఓం రాంకాయం శాంకరీదేవి, కామాక్షి, కంచికాపురి, ప్రద్యుమ్మయే, శృంగాలదేవి, చాముండే, క్రమంచపట్టనే, అల్లంపురి, జోగులాంబ, శ్రీశైల, భ్రమరాంబిక, కొల్హాపురి, మహాలక్ష్మి, మహూర్వే, ఏకవీరిక, ఉజ్జాయం, మహంకాళి, పీఠాకాయం, పూర్వోత్తిక, ఓడ్యాయం, గిరిజాదేవి, మాణిక్య, రక్షవాడిక, హరిక్షేత్రే, కామరూపి, ప్రయాగే, మధురేశ్వరి, జ్వాలాయం, వైష్ణవీదేవి, గయా, మాంగళ్య, గౌరిక, వారణాసి, విశాలాక్షి, కాశ్మీరేతు, సరస్వతి, అష్టాదశ పీఠాని యోగనామ అమ్మ భవాని, ఆదిశక్తి, పరాశక్తి, లోకమాత, జిల్లా బాబులతోని గొడ్డు గోద అందరు సర్వ కుటుంబం బాగుండాలని పోతరాజుల దీవెన, అమ్మవారి యొక్క దీవెన, ఆశీర్వాదం.
మరి అదేవిధంగా మరి కొమ్మిరెడ్డి కరణ్ చంద్ గారికి, సోదరు షాకిర్ గారికి, విజయ్ ఆజాద్ గారికి, అశోక్ గారికి, ఎటు ఆనంద్ గారికి, అదేవిధంగా.
బాబు జరుగు, బాబు జరుగు.
కార్యవర్గ సభ్యుల తరఫున వివేక్ గారికి, జీవన్రెడ్డి గారికి మరియు మరియు పప్ప శివానందం గారు కొట్ల, గంట వెంకటేశ్వర గారు కరీంనగర్, రత్నం లోకేష్ గారు చౌట్పల్లి, గౌరీ లక్ష్మీనారాయణ గారు వెలకటూరు, బసవ ప్రకాష్ గారు ఐలాపూర్, సంతోష్ భవాని గారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ దేవతలను పూజించే పూజారులకు పీడ శక్తులను చీల్చి చెండాడే వృత్తిని వృత్తిని కలిగి ఉన్న జాతి వాళ్ళు మీరు. నేను ఈ సభాముఖంగా ఒకటే కోరుకుంటున్నా, మీరు పూజించే
గారు
దేవతలు
గ్రామ దేవతల పూజారుల సంక్షేమ సంఘం మీటింగ్కి రావడం జరిగింది.
పూజారుల సంక్షేమ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో
వారు ప్రత్యేకంగా ఏదైతే పూజారులు అసా అసాదుల అసాదులు దేవత పోతరాజులు అసాదులు ఎస్ఎం ఎస్సీ కులంలో చేర్చడానికి ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో చాలా న్యాయమైన రిప్రజెంటేషను.
దేవత పోతరాజులు ఆసాదులు బైండ్ల కొలుపుల
అది జీవన్ రెడ్డి గారు, నర్సింగ్ రెడ్డి నరసింహరావు గారు ముగ్గురం కూడా కలిసి ముఖ్యమంత్రితో వారితో రిప్రజెంటేషన్ చేసి ఈ రెండు కులాలు కూడా ఎస్సీ కులంలో జాయిన్ అయ్యేటట్టు చేస్తాం. దాంతోపాటు వారికి సర్టిఫికెట్లు, నెల నెలకు వేతనాలు ఇప్పించ ఇప్పించడంలో కూడా మేము ముందుండి చేపిస్తామని చెప్పి వారికి విశ్వాసం ఇప్పించడం జరిగింది.
ఇన్సూరెన్స్ కూడా
ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా ఎందుకంటే గ్రామాలలో పోతరాజు పోషమ్మ గుడి దగ్గర పోయే వరకు ఎవ్వరికి కూడా తృప్తి ఉండదు. వాళ్ళందరూ పూజలు చేసిన తర్వాతనే పోతరాజులు వారికి దీవి వారు ఏదైతే అక్కడ పూజలు చేయడంలో వా ప్రజలందరికీ కూడా వారికి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పోషమ్మ గుడి వెళ్ళిన తర్వాత ఈ వృత్తిని ప్రభుత్వం గౌరవించాలని చెప్పి, గుర్తించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఇదే అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఓటేసి గెలిపించారో మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీకే గెలిపించాలి. టీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు పది నుంచి పదిహేను శాతం వరకు కింద పడిపోయింది. అంటే బీఆర్ఎస్ ఇప్పుడు పోటీలో కన కనబడతలేదు. బీజేపీ కూడా నిజంగానే పది సంవత్సరాల నుంచి మోడీ గారు నిజంగా మోడీ అమిత్ షా గారు ప్రజల కోసం ఏం పనిచేయలేదు. కేవలం అదానీ అంబానీ కోసం పనిచేసినారు. వారు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్కి పదహారు లక్షల కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. కానీ ప్రజలకు ఏదైతే వారు మాట ఇచ్చారో అకౌంట్లో పదిహేను లక్షలు ఇవ్వడము ఇవన్నీ కూడా ఏం చేయలేదు. ఇంతకుముందు అందరికీ తెలుసు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. అప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ మన ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ రీఓపెన్ చేయడానికి ఏం చర్యలు తీసుకోలే. ఒక మంచి అవకాశం ఉండే, కేవలం రెండు వందల కోట్లతోని ఈ ఫ్యాక్టరీ రీఓపెన్ చేసే అవకాశం ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే డెఫినెట్లీ, ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము.
ఆల్రెడీ సబ్ కమిటీ వేసింది.
మేము సబ్ కమిటీ వేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఆ సబ్ కమిటీలో హెడ్ చేస్తున్నారు. త్వరలోనే రిపోర్ట్ వస్తుంది. కేవలం రెండు వందల కోట్ల కాంట్రిబ్యూషన్తో ఈ ఫ్యాక్టరీ రీఓపెనింగ్ కూడా చేయిస్తాం.